Hi friends, welcome back to our channel Sunita Home. ఈరోజు సగ్గుబియ్యంతో చూడండి, సగ్గుబియ్యంతో హల్వా చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇగో గ్లాస్ తీసుకున్నాను. గ్లాస్కి 2 గ్లాసులు వేసి నానబెట్టాలండి. ఒక 3 అవర్స్. 3 అవర్స్ నానబెడితే చూసారా, 3 అవర్స్ నానబెడితే ఇలాగ ఉంటాయి, చాలా మెత్తగా అయిపోతాయి. ఇగో చాలా స్మూత్గా మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు మనం ఇది మిక్సీ చేసుకుందాం. మిక్సీలో పేస్ట్లా చేసుకుందాం అండి. గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు వేసాను, వాటరు. ఇంకటి మిక్సీలో వేసాను చూసారా. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మెత్తగా పేస్ట్లా చేయాలండి. మిక్సీ పేస్ట్ చేసుకుందాం. చూసారా, చాలా స్మూత్గా చేసుకోవాలండి, చిన్నదైనా ఇది ఉండకూడదు. చూసారా ఎంత స్మూత్గా ఉందో పేస్ట్. బియ్యం పిండి పేస్ట్లా ఉండాలి, చాలా స్మూత్గా ఉండాలి, చిన్నదైనా గరుకు ఉండకూడదు, స్మూత్గా చేసుకోవాలి. ఈ పేస్ట్ ఇప్పుడు బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు కళాయి పెట్టుకుందామండి. జీడిపప్పు వేపుకుందాం. ఇందులో కొంచెం నెయ్యి వేసుకుందాం. జీడిపప్పు వేయించుకుందామండి. ఇంకటండి ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్నాం కదా, వేసుకుందాం. గ్లాస్తో కదా కొలుసుకున్నాం. గ్లాసుడు గ్లాస్ పంచదార, పటిక బెల్లమైనా వేసుకోవచ్చండి. నేను పంచదార వేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాం. హాఫ్ గ్లాస్ వాటర్ వేసానండి. ఇప్పుడు ఈ బెల్లం కరగనిచ్చేద్దాం. బెల్లం బాగా కరిగిపోవాలండి. చూసారా కరుగుతుంది. పంచదార బెల్లం రెండు మిక్స్ అయిపోవాలి. ఇది చాలా కూలింగ్ అండి, చలవ చేస్తుంది ఒంటికి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలాగ వెరైటీగా చేసుకుంటే కూడా బాగుంటుంది కదా, అందుకనే ఇలా ట్రై చేస్తున్నాను, చూపిస్తున్నాను. నేను 2-3 సార్లు చేశాను, చాలాసార్లు మీకు చూపిస్తున్నాను. చూసారా, ఇది పాకం ఏం రావక్కర్లేదండి, బెల్లం కరిగిపోతే చాలు. ఇప్పుడు మనం సగ్గుబియ్యం వేసుకుందాం. ఆ పేస్ట్ ఇంకటండి సగ్గుబియ్యం ఇది వేసుకుందాం. పేస్ట్ ఇది వేస్తూ కలుపుకోవాలండి.
చూసారా, ఇలాగ విస్కర్తో బాగా కలుపుకోవాలండి. అలాగైతే మనకు ఉండ ఉండలు పట్టకన్నా ఉంటుంది, బాగా మిక్స్ అయిపోద్ది. ఎంత బాగుంది చూసారా, పర్ఫెక్ట్గా వచ్చింది. లేకన్నా చూసారా, ఇలా కలుపుకోవాలి. చూసారా, బాగా దగ్గరికి అయిపోతుంది. ఇందులో ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం. కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ బాగా కలుపుకుందాం. ఇందులో చిన్నది ఫుడ్ కలర్ వేసుకుందాం అండి, బాగుంటుంది, చాలా కలర్ఫుల్గా కనబడుతుంది. ఇందులో ఇప్పుడు జీడిపప్పు వేసుకుందాం. అయిపోయిందండి, బంద్ చేసేయమని. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూసారా, వేడివేడిగా హల్వా తయారైపోయింది. సగ్గుబియ్యంతో హల్వా అండి, చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye. చూసారా, వేడి వేడి హల్వా చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. ఇంకా ట్రై చేద్దాం. నెయ్యి ఇది చూద్దాం టేస్ట్. చాలా బాగుందండి, మీరు ట్రై చేయండి ఇలాగా. Okay friends, bye.